కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి వందనాలను తెలియజేస్తూ ఉన్నాను. మరి మా ఆహ్వానాన్ని మన్నించి మరి క్రిస్మస్ ఆరాధనకు ఇచ్చేసిన మీ అందరికీ క్రిస్మస్ శుభాలను అలాగే నూతన సంవత్సర శుభాలను తెలియపరుస్తూ ఉన్నాను. మరి మా సంఘ సేవకులు శాంబాబు గారికి, అలాగే ప్రత్యేకంగా ఆహ్వానించబడిన గెస్ట్ స్పీకర్ గారికి, నెహెమ్యా గారికి మా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నామని. మరి ఈ సమయంలో ఒక ఐదు నిమిషాలు మరి యేసు యొక్క పుట్టుకలో ఉన్న వ్యత్యాసాలు లేదా యేసు పుట్టుకతో ఎవరు అనే విషయాలను మనము తెలుసుకుందాం. మరి ఎవరైనా మరి పుట్టారనుకోండి, పుట్టిన తర్వాత ఆయన పెరిగి పెద్దవాడైన తర్వాత కొన్ని బాధ్యతలు వస్తాయి. అంత బాధ్యత లేకుండా తిరుగుతున్నాడంటే మనం ఏం చేస్తామంటే వీడికి పెళ్లి చేస్తే సెట్ అవుతాడు రా అనుకుంటారు. అయినా కొంతమంది సెట్ అవ్వరు, తిరుగుతూ ఉంటారు, ఇంకా అలా వదిలేస్తూ ఉంటారు. అయితే యేసు పుట్టుకతో ఎవరు? అయితే యేసు పుట్టుకతో ఆయన రాజు, అంతేకాకుండా యేసు పుట్టుకతో ఆయన రక్షకుడు, యేసు పుట్టుకతో ఆయన సమాధానకర్త. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయము రెండో వచనములో ఇలా ఉంటుంది: యూదులకు రాజుగా పుట్టిన వాడెక్క వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూసి ఆయనను పూజింప వచ్చితిమన్నారు. అయితే ఈ మాట ఎవరు ఎవరిని అడుగుతూ ఉన్నారంటే హేరోదును మరి మరి తూర్పు దేశపు జ్ఞానులు మరి ఆయన అడుగుతూ ఉన్నారు. మరి ఆ జ్ఞానులు మరి ఆ శిశువును మరి యూదులకు రాజుగా మరి ఆయన గమనించినట్లు, వాళ్ళు గుర్తించినట్లు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ రోజున మరి దేవుని సన్నిధిలో మరి యొక్క క్రిస్మస్ ఆరాధనలో మరి మనమున్న మనం మనకి రాజుగా మరి ఎన్నో సంవత్సరాల నుంచి మరి క్రిస్మస్ మరి ఆరాధనలు చేస్తూ ఉన్నాం. మనం ఎప్పుడైనా మరి ఆయన మన యొక్క రాజు, మన రక్షకుడు అని ఎప్పుడైనా గమనించామా? అంతేకాకుండా ఈ జ్ఞానులు ఇంకేమని సెలవిస్తున్నారంటే మరి యెషయా తొమ్మిది ఆరులో అంట అంటారు, ఆయన భుజం భుజం మీద రాజ్యభారం ఉంటుందంట. ఎవరికి ఆ భారం ఉంటుందంటే రాజుకే ఆ యొక్క భారం ఉంటుంది. అంతేకాకుండా మరి యేసు పుట్టుకతోనే మరి రక్షకుడు అంట. మరి మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటిలో మనం ఇక్కడ చూసినట్లయితే, ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టారు.
ఆయన మన పాపముల నుండి మనలను రక్షించే పాప విమోచకుడు. ఈ రోజున మనము మరి చాలా విషయాలకి మరి మనము లోనైపోయి మరి దేవునికి దూరం అయిపోతున్న పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఆయన అంటూ ఉన్నాడు, నువ్వే స్థితిలో ఉన్నా సరే ఆయన దగ్గరకు వస్తే ఆయన నీ నా పాపాలను క్షమించి ఆయన రక్షణ ఇవ్వటానికి మరి ఈరోజు మరి ఆయన పుట్టాడు. ఈ రోజున ఆయన పుట్టాడు అని మనం గ్రహించి మరి ప్రభువా, మేము మేము మనమందరము మరి లేకపోతే నేను పాపిని తండ్రి, మరి నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి, నీ కొరకు ప్రభు నమ్మకముగా యథార్థముగా మరి జీవిస్తాను అని మరి యొక్క ఆయనకు సమర్పించుకుని నిజంగా ఎవరైతే మరి ఆయనతో మరి సమర్పించుకుని ఆయన వాక్యానుసారంగా జీవిస్తారో అదే నిజమైన క్రిస్మస్. ఆయన మనలందరినీ రక్షించటానికి, మన పాపముల నుండి రక్షించటానికి ఆయన ఈ లోకానికి మరి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ఆయన మరి యేసు పుట్టుకతో మరి సమాధానకర్త అంట. ఆయన మరి ఈ లోకానికి మరి సమాధానం ఇవ్వటానికి మరి ఆయన వచ్చాడు. మరి ప్రవచనాలు మరి ప్రకటిస్తూ ఉన్నాయి ఆయన సమాధానకర్త అని. అంతేకాకుండా ప్రవక్తలు కూడా సెలవిస్తూ ఉన్నారు ఏమనంటే ఆయన సమాధానకర్త అని. అంతేకాకుండా దూతలు కూడా మరి సెలవిస్తున్నాయి ఆయన సమాధానకర్త అని. అంతేకాకుండా మరి ఇక్కడ మనం చూసినట్లు చూసినట్లయితే మరి ప్రవక్త సెలవిస్తూ ఉన్నాడు. ఒక ప్రవక్త లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూద్దామని. నాదా, ఇప్పుడు ఈ నీ మాట చెప్పున పోనిచ్చుచున్నావు. సరిపోతుందన్న. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మాట ఎవరు పలుకుతున్నారంటే ఇక్కడ మరి ఇరవై ఐదో వచనానికి మనం వెళ్ళిపోయి పైన చూసినట్లయితే యెరూషలేమునందు సిమియోను అని ఒక మనుషుడు ఉండాడంటండి. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. ఈ సిమియోన్ అంట ఒక మరి ప్రవక్త, మరి ఒక ఇజ్రాయేల్ ప్రజల కొరకు ఆదరణ కొరకు కనిపెడుతూ ఉన్నాడు. మరి పరిశుద్ధాత్ముడు మరి సిమియోనును మరి ఏమంటుందంటే, ఏమని చెప్తున్నాడంటే, నీవు యేసయ్యను ఆ శిశువును చూసిన తర్వాత నీవు చనిపోతావు అని పరిశుద్ధాత్ముడు చెబుతూ ఉన్నాడు. అయితే సీమోను మరి ఇక్కడ చూసినట్లు ఇంకా కిందికి మనం వచ్చినట్లయితే ఇక్కడ అతడు ప్రభు యొక్క ఆత్మ క్రీస్తును చూడక మునుపు మరణం పొందవని అతనికి పరిశుద్ధాత్మతే బయలుపరచబడెను. ఆత్మవశుడై ఆయ్ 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 సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ శిశువు అయిన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు, అతడంటే సిమియోను, తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించాడంట. ఎంత గొప్ప ధన్యత అండి. మరి దేవుని యొక్క మరి సమాధానం ఇచ్చి ఈ రోజున మరి నిజంగా మన మా చాలా కుటుంబాల్లో చూడండి, సమాధానం ఉండదు. కోట్ల ఆస్తి ఉంటుంది, భూమి ఉంటా, అన్నీ ఉన్నా వాళ్ళకి సమాధానం లేకుండా, చాలా కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా ఇది అయిపోతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మా యొక్క చించినాడు బ్రిడ్జి కేరప్ అడ్రస్గా మిగిలిపోయింది. ఎందుకంటే అక్కడికి వచ్చి అందరూ దూకేస్తూ ఉన్నారు. ఎంతమంది అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నారు కానీ మరి సమాధానం, శాంతి సమాధానం లేనప్పుడు మరి సైతాన్ ఏం చేస్తుందంటే, నువ్వు ఇంకా చనిపోవటమే బెటర్ అని ఒక ప్రేరేపణ కలిగి మరి వాళ్ళు సూసైడ్ చేసుకుంటామో ఇంకోటో ఇంకోటో వాళ్ళు చనిపోతూ ఉంటారు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నా యొద్దకు రా, నీకు సమాధానాన్ని ఇస్తాను. ఆయన సమాధానాన్ని ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ రోజున ఈ క్రిస్మస్ ఆరాధనలో ఉన్న మనము మరి ఆయన మనల్ని రక్షించటానికి, మనకి సమాధానం ఇవ్వటానికి, మన పాపముల నుండి విమోచించి మరి ఆయన ఇచ్చే నిత్య రాజ్యానికి మన వారసులు కావాలని మరి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మరి అటువంటి ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనలో మరి నీవు నేను ఆయనకు లోబడి ఆయన వచ్చిన మరి ఈ క్రిస్మస్ సందర్భంగా మరి ఆయనకు లోబడి మరి యొక్క ఆయన పుట్టుకను మరి మన ఆచారంగా కాకుండా నిజమైన క్రిస్మస్ మన హృదయములో ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగించుతూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన కాక.